శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు పదహారో తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్లుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారవ తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. ముందుగా Mesha Rasi వారి గురించి తెలుసుకుందాం. రవి సంక్రమణ పదహారో తారీఖు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు వరకు కూడా రవి సింహలగ్నంలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి అనేది Mesha Rasi వారిలో మనం వివరించుకుందాం. Mesha Rasi వారికి ఈ రవి సంక్రమణ అనేటువంటి జరగడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి అన్నట్టుగా వాతావరణం క్రియేట్ అవుతుంది. అంటే నాకు నా మీద నాకు ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది, నేను చేయగలుగుతాను, ఇది వరకు ఉన్నటువంటి బ్యాకప్కి నేను వెళ్ళగలుగుతున్నాను, ఇదివరకు నేను అన్ని పనులు పూర్తి చేసేవాడిని, నేను చేయలేకపోతున్నాను అనేటువంటి మాట నుంచి నేను మళ్ళా చేయగలుగుతున్నాను, నా శక్తి మళ్ళా నాకు తిరిగి వచ్చింది, ఏ పనన్నా సరే నేను ఎటువంటి ఇబ్బందులు లేకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళగలను, నాకు ఎవరి సహాయము అవసరం లేదు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరుగుతుంది. ఇందులో Mesha Rasi వారికి ఏలినాటి శని ప్రభావం కూడా కలిసి వస్తుంది. ఏలినాటి శని ప్రభావం, తండ్రి గారైనటువంటి రవి సింహలగ్నంలోకి రావడం Mesha Rasi వారికి కలిసి వచ్చేటువంటి సూచనలు. దీనివల్ల మీరు వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటే కనుక, అంటే బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్లు చేద్దాం అనుకున్న వారు మాత్రం అద్భుతమైనటువంటి అవకాశం చెప్పచ్చు. ఆగస్టు ఇరవై ఎనిమిది తర్వాత చక్కగా ఈ Mesha Rasi వారు బిజినెస్లో ప్రవేశించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు అందిపుచ్చుకుంటుంటారు. అంతేకాకుండా ఈ Mesha Rasi వారికి ఇంతకు ముందు జరిగినటువంటి సర్జరీస్ కానీ, లేకపోతే ఎక్కువ ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఇబ్బందులు అనేటువంటివి తొలగి పరిపూర్ణ ఆరోగ్యంతో ఉండేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. Mesha Rasi వారికి రవి సింహలగ్నంలోకి రావడం వల్ల కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో అది పరిపూర్తిగా మీకు అందిపుచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా Mesha Rasi వారికి సింహలగ్నంలో రవి ప్రవేశిస్తూ సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున ఆ రవికి కేతువు తోడవడం వల్ల ఎప్పటి నుంచో మీ యొక్క డ్రీమ్ రోల్ కానీ, లేకపోతే మీరు ఫలానా ఊరు వెళ్దామని నేను అనుకుంటున్నాను, వెళ్ళలేకపోతున్నాను అనేది ఏదైతే ఉందో అది సెప్టెంబర్లో ఖచ్చితంగా మొదటి వారంలోనే పూర్తి చేసుకుంటారు. అమ్మయ్య, నాకంటూ ఒక ఒక సమయం దొరికింది, నేనంటూ వ్యతిరేకంగా అందరికంటే కాకుండా నేనంటూ ఒక సపరేట్ జోన్లో ఉన్నాను, నేను మారుతున్నాను, నాకు కొన్ని కొన్ని విషయాలు తెలుస్తున్నాయి అనేటువంటి జ్ఞానం అనేటువంటి అధికంగా కలిగే అవకాశం Mesha Rasi కి వస్తుంది. Mesha Rasi వారు ఈ నెలంతా కూడా ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు అనేటువంటిది నేలలా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. వీరు ఆనందాల్లో, శుభ కార్యక్రమాల్లో, వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళేటువంటి ఆలోచనలో ఉండడం వల్ల మీరు వేసుకున్న అంచనాకు రెండింతలు అయ్యేటువంటి అవకాశం, అంటే కాశీ వెళ్దాం కానీ, లేకపోతే విజయవాడ కానీ, ఇలా ఏదైనా ఒక తీర్థయాత్ర ప్రయాణం పెట్టుకున్నట్లయితే కనుక ఆ తీర్థయాత్రలు మీరు వేసుకున్న అంచనాకి అధికమైనటువంటి రెట్టింపు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. Mesha Rasi వారు ఆగస్టు పదహారో తారీఖు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ప్రతిరోజు ధన్వంతరి మహామంత్రాన్ని జపించుకోవడం లేదా ఈశ్వరారాధన చేయడం అనేటువంటి మంచిది. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ పరిపూర్ణమైనటువంటి జాతకాన్ని తెలుసుకోండి. నేను చెప్పేటువంటి ఈ రాశి ఫలం కేవలం గోచార రీత్యా మాత్రమే, ఇది గుర్తుపెట్టుకోండి. పరమేశ్వరార్పణమస్తు.
చాలామంది ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కానీ, అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, పరుగుల జీవితం, దీని నుంచి కాస్త మనసు ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలు వెతుక్కుంటున్నారు. ఈ మార్గాల్లో ఇప్పుడు ప్రాపగండాగా ఉన్నది కరుంగలి మాల. ఈ కరుంగలి మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గురుగారు అంటే కొంతమంది జరుగుతున్నాయి, కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే క్వశ్చన్. నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలి మాల ఆర్డర్ చేసుకున్నాం గురుగారు, అయినా నాకు కావడం లేదంటే ఎందుకంటారు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా కేవలం ట్రాష్, ఇవి వేసుకుంటే ఏమి జరగదంటున్నారు. కరుంగలి మాల వేసుకుంటే అద్భుతాలు జరగవు, ఖచ్చితంగా చెప్తాను, అద్భుతాలు కరుంగలి మాల వేసుకుంటే జరగవు. మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి? ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా, అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్. ఏది పడితే అది మనం వేసుకోం. మనం ఒక షాప్కి వెళ్ళామనుకోండి, మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి, మన సైజుకు సరిపోవాలి, అది చూస్తే మనం ఒక అపీరెంట్ కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం. అలాగే కరుంగలి మాల కానీ, స్ఫటిక మాల కానీ, రుద్రాక్ష మాల కానీ, వైజయంతి మాల కానీ, ఇలా స్ఫటిక మాల కానీ ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి. ఇవి ఎవరూ చెప్పరు. ఆర్డర్ పెట్టాము, ధనుష్ వేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు, ఈ స్టార్ వేసుకున్నాడు, ఆ స్టార్ కాదు, అది వాళ్ళకి నప్పుతుందా లేదా. నా దగ్గరికి గురుగారు నేను కరుంగలి మాల కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయని చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. వీటికి పరిష్కారం చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి. ఆ మాల మీకు నప్పుతుందా, అయ్యా నువ్వు ఈ మాల వేసుకో, ఈ మంత్ర జపం చేసుకో, ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థనంతటినీ కూడా పరిశీలన చేసి చెప్తారు. అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది. నేను చేసేటువంటి ప్రత్యేకత, ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకంలో అమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల కానీ మీరు ధరించండి, దీనికి ఐదు రోజులు నేను చేయించేది ఐదు రోజులు ఉదయము సాయంత్రం కూడా వాటికి తర్పణలు చేస్తూ, అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఉన్నారు, వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది. ఇటువంటి వారు సాయంత్రం వేళ మద్యం ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది. మాల ఉంది మర్చిపోతూ ఉంటారు. అటువంటి వారు ఈ చిన్న రుద్రాక్ష మాల, దీనికి భైరవ ఆవాహన చేసి చిన్న రుద్రాక్ష మాల వేసినట్టయితే కనుక మీరు సిట్టింగుల్లో కూర్చున్న ఇబ్బంది కలగదు.
దీన్ని కూడా ప్రాణ ప్రతిష్టాపన చేస్తూ ఉంటాం. మనకు ఒక డ్రెస్ నచ్చింది, దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో అదేవిధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మనం ప్రాణ ప్రతిష్టాపన చేయాలి. దీనంతటిని నేను వీడియోలో చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది. ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాల కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము, ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. కొంతమంది భార్యాభర్తల మధ్య విసుగు చెందుతూ చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు. అటువంటి వారు కాలభైరవ రుద్రాక్షమాల అంటారు. ఇలా నల్ల కలర్లో ఉంటుంది. మాలని కాలభైరవ యొక్క అనుష్ఠానయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే, మా వాడు చదువుతున్నాడు గురువుగారు, కానీ మర్చిపోతున్నాడు, ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు, ఇదివరకు మీద కొంచెం చదువు తగ్గింది.